అందరికీ నమస్తే, welcome to TreandVip. మన జీవితంలో డబ్బు సమస్యలు ఎంత బాధ పెడతాయో అందరికీ తెలుసు. ఎంత కష్టపడినా ఎందుకు డబ్బు చేతిలో నిలవదు? ఎందుకు ఇంట్లో శాంతి ఉండదు? ఎందుకు సంపద చేరదు? ఇవన్నీ కేవలం ఒక వాస్తు దోషం వల్లే కూడా రావచ్చు. ఈరోజు మనం ఒక అద్భుతమైన మొక్క గురించి మాట్లాడుకుందాం. మన ఇంటికి ధనం, శాంతి, అదృష్టం, ఆరోగ్యం తీసుకొచ్చే పవిత్రమైన మొక్క. ఈ మొక్కను చాలామంది పెంచుతారు, కానీ దాని శక్తి గురించి చాలామందికి తెలియదు. మన ఇంట్లో ఉన్న ఎనర్జీ మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసా? ఇంటి ఎనర్జీ నెగటివ్ అయితే డబ్బు నిలవదు, కష్టపడి సంపాదించినా కూడా పోతుంది. ఆరోగ్య సమస్యలు, వాదనలు, గొడవలు, మనశ్శాంతి లేకపోవడం. కానీ ఒక చిన్న మార్పు, ఒక పవిత్రమైన మొక్క ఈ సమస్యలను పూర్తిగా మార్చగల శక్తి కలిగినది. ఇప్పుడు ఆ మొక్క ఏది, అది ఎలా పనిచేస్తుంది, ఎక్కడ పెట్టాలి, ఏ తప్పులు చేయకూడదు, ఇవన్నీ పూర్తి వివరంగా తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం, పురాణాలు, feng shui మూడు కూడా అంగీకరించే ఒకే ఒక మొక్క ఉంది. ఆ మొక్క పేరు money plant, అంటే మనీ అట్రాక్షన్ ప్లాంట్. ఈ మొక్కను ఇంట్లో పెంచితే డబ్బు ప్రవాహం ఆగదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. money plant అనే పేరు ఉన్నదే కారణం ఉంది. ఇది కేవలం డబ్బు మాత్రమే కాదు, అనంత శక్తిని మార్చుతుంది, ఇంట్లో సంపద నిలిచేలా చేస్తుంది, నెగటివ్ ఎనర్జీ తొలగిస్తుంది, లక్ యాక్టివేట్ చేస్తుంది. ఇప్పుడు ప్రశ్న, money plant డబ్బు ఎలా తీసుకురాగలదు? ఈ మొక్కకు మూడు ప్రత్యేక శక్తులున్నాయి. మొదటిది శక్తి శోషణ, అబ్జర్వింగ్ నెగటివ్ ఎనర్జీ. ఇంటి వాతావరణంలో ఉన్న చెడు కంపనాలు, నెగటివ్ ఎనర్జీ ఈ మొక్క పీల్చుకుంటుంది. ప్రాణవాయువు పెంపు అంటే ఆక్సిజన్ బూస్ట్. ఇంటి ఎనర్జీ శుద్ధి అవుతుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, నిర్ణయాలు కరెక్ట్ అవుతాయి, డబ్బు లాభాలు ఉంటుంది. feng shui ప్రకారం లక్ యాక్టివేట్. ఫెంగ్షూలో మనీ ప్లాంట్ను వెల్త్ మ్యాగ్నెట్ అంటారు. ఇతర మొక్కలలో లేని ప్రత్యేక శక్తి ఇది. money plant శక్తి 100% పనిచేయటానికి ఇంట్లో దానిని ఎక్కడ పెట్టాలి? దక్షిణ తూర్పు దిశ అంటే సౌత్ ఈస్ట్. ఇది లక్ష్మీదేవికి ఇష్టమైన దిశ. ఈ దిశలో పెడితే ధనం రెట్టింపు వేగంగా వస్తుంది. వ్యాపారం, జాబ్, లక్ అని అన్నీ యాక్టివేట్ అవుతాయి. ఎప్పటికీ నార్త్ వెస్ట్లో పెట్టకూడదు. అక్కడ పెడితే డబ్బు నిలవదు. money plant చాలా వేగంగా పెరుగుతుంది, కానీ కొన్ని నియమాలు పాటించాలి. పసుపు అయ్యే ఆకులను వెంటనే తీసివేయాలి. ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. నీరు 2 రోజులకు ఒకసారి ఇవ్వాలి. మొక్క ఎండిపోనివ్వకూడదు. ఎండిపోతే డబ్బు సమస్యలు పెరుగుతాయి అని అంటారు. ఇప్పుడు ఒక నిజమైన సంఘటన చెప్తాను.
ఒక కుటుంబం 3 సంవత్సరాలుగా ఆర్థిక సమస్యల్లో బాధపడుతుంది. ఎంత కష్టపడినా డబ్బు నిలవడం లేదు. వాళ్ళ ఇంట్లో పెద్దమ్మగారు ఒక వాస్తు నిపుణుడిని పిలిచారు. నిపుణుడు చూసి చెప్పారు, మీ ఇంట్లో money plant లేదు, డబ్బు నిలవడం లేదు అంటే ఇదే పెద్ద కారణం. వాళ్ళు వెంటనే money plant పెంచారు. మొదటి నెలలోనే కొత్త ఉద్యోగం వచ్చింది. రెండో నెలలో అప్పులు సగం తగ్గిపోయాయి. ఇంటి శాంతి పెరిగింది. ఇలాంటి వేల కథలు ఉన్నాయి. వాస్తు శాస్త్రం కొన్నిసార్లు నిజంగానే అద్భుతాలు చేస్తాయి. మనీ ప్లాంట్ను ఎప్పుడు నేల మీద పెట్టవద్దు, ఎప్పుడు ఎండిపోనివ్వద్దు. ఉత్తరం పడమర వైపు పెట్టవద్దు. పగిలిన కుండల్లో పెట్టవద్దు. మంగళవారం మొక్క కత్తిరించకూడదు. ఆదివారం నాడు నీరు పొయ్యకూడదు. money plant పెంచితే వచ్చే శుభాలు: డబ్బు నిలుస్తుంది, అడ్డంకులు తగ్గిపోతాయి, ఇంట్లో శాంతి పెరుగుతుంది, వ్యాపారంలో లాభాలు, అదృష్టం బలపడుతుంది, వాస్తు దోషాలు తగ్గుతాయి, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. నువ్వు కూడా ఈ మొక్కని ఇంట్లో పెంచడం, పవిత్రంగా ఉంచడం, ప్రేమతో దాన్ని చూసుకుంటే అది నీ ఇంటికి శుభాన్ని, ధనాన్ని, అదృష్టాన్ని చిహ్నం అవుతుంది. money plant అంటే కేవలం ఒక మొక్క కాదు, అది ఒక శక్తి, ఒక ఆశీర్వాదం, ఒక దైవానుగ్రహం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఇంట్లో money plant ఉందా? కమెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని శుభ సూచకాలు వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.